Hi అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం మహమ్మద్ ఖలీల్ కట్ పీసెస్ దగ్గర ఉన్నామండి. మదీనా మార్కెట్ లో ఉంది, ACZW complex లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. Shop address అనేది నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. వీళ్ళ దగ్గర వచ్చేసి మనం కట్ పీసెస్ శారీస్ చూడబోతున్నాము. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ లో శారీస్ అనేవి చూడబోతున్నామండి. డైలీ వేర్ శారీస్ కానీ, పెట్టుబడికి కానీ, అలానే పిల్లలకి డ్రెస్సెస్ కి కానీ పీసెస్ కావాలన్నా మనకి 2 మీటర్ పీసెస్ దగ్గర నుంచి 3 meters pieces, 4 meters, 5 meter pieces ఉంటాయి. అట్లానే 2 కట్ శారీస్, చాలా మంచి మంచి శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మంచి డిజైనర్ వేర్ శారీస్ కూడా 2 కట్స్ లో అవైలబుల్ ఉంటాయి. చూడండి, చాలా మెత్తటివి లైట్ వెయిట్ శారీస్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. నేనైతే షాప్ ఓవర్ లుక్ చూపిస్తున్నాను. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే Shop address కోసం అయితే డిస్క్రిప్షన్ లో చెక్ చేయండి ఒకసారి. అట్లానే స్క్రీన్ పైన షాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉంది. వన్ డేలోనే మీ కొరియర్ అనేది రీచ్ అయిపోతుందండి. ముందుగానే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. వీడియో కాల్ చేసి మీరు స్టాక్ అనేది ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదు మీరు డైరెక్ట్గా వచ్చి ఒకసారి షాప్ దగ్గరకు వచ్చేసి మీరు కలెక్షన్ అనేది ఓన్గా మీరు చెక్ చేసుకుని క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం నుంచి కూడా ఆన్లైన్ ద్వారా మీరు ప్లేస్ చేయొచ్చండి ఆర్డర్ అనేది. సో వీడియో మొదటి నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, ఇప్పుడు మొదటగా చూసే కలెక్షన్ వచ్చేసి మనం ఏం శారీస్ అండి ఇవి?
సాటిన్ పట్టా.
సాటిన్ లో వచ్చాయి. మంచి డిజైనర్ శారీస్ అండి. చూడండి, మనకి సాటిన్ లో కింద కూడా మంచి సాటిన్ వచ్చింది, మిడిల్ లో కూడా సాటిన్, మంచి కాంట్రాస్ట్ హ్యాష్ మనకి పింక్ కలర్ లో ఫ్లోరల్ వచ్చింది. ఈ హ్యాష్ అండ్ పింక్ అనేది చాలా రేర్ గా వస్తుంది. ఎన్ని మీటర్స్ వస్తుందండి ఇది?
6 to 7
6 to 7. Blouse కూడా వస్తుందా?
running.
Running లో బ్లౌజ్, పళ్ళు కూడా రన్నింగ్ లోనే. బ్లౌజ్ మనకి పళ్ళు కూడా రన్నింగ్ లోనే ఉంటాయండి. మనకి డిజైనర్ కావాలి శారీ అనే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ప్రైస్ ఎంత పడుతుందండి?
220.
220 రూపీస్ లో ఈ శారీ అనేది అవైలబుల్ ఉంది. దీనిలో డిజైన్స్ అన్ని కూడా మనం చూద్దాము, డిజైన్స్ మోడల్స్ అన్ని చూద్దామండి. చూడండి, ఈ బండల్ వచ్చేసరికి మనకి మిక్స్డ్ కలర్స్ లో ఉందండి. Light colours, dark colours patterns అన్ని కూడా మనకి మిక్స్డ్ లో ఉన్నాయి. బండల్కి వచ్చేసి మనకి 20 to 25 saris ఉంటాయండి. ఈ బండిల్ మొత్తం అనేది మనం తీసుకోవాలి. సింగిల్ శారీస్ కోసం అయితే కాల్ చేయకండి. సో ఇవన్నీ wholesale షాప్స్ కనుక మనకి ప్రైస్ అనేది చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా వచ్చినట్లయితే వీళ్ళ దగ్గర ప్రైస్, క్లాత్ అనేది చాలా బాగుంటుందండి. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్ లో అడ్రస్ ఉంటుంది. అట్లనే స్క్రీన్ పైన షాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. షాప్ కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అట్లనే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం చాలా ఎక్సలెంట్ కలెక్షన్ చూడబోతున్నామండి. జార్జెట్ లో మనకి ప్యూర్ జార్జెట్ లో ఫాయిల్ ప్రింట్ వచ్చిన శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ తో డిజైన్ వచ్చేస్తుంది. చూడండి, శారీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. డిజైన్ అయితే చాలా డిజైనర్ వే శారీస్ లో ఉన్నాయి.
కొంగు
ఇది వచ్చేసి మనకి కొంగు వచ్చిందండి. బ్లౌజ్ కూడా వచ్చింది దీనికి. కలర్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఇవన్నీ కూడా మనకి మంచి ఇంగ్లీష్ కలర్ వచ్చింది.
బ్లౌజ్
చూడండి, 2 షేడ్స్ వచ్చింది బ్లౌజ్. చూడండి, ఇట్లాగా blouse అంతా కూడా మనకి డిజైన్.
సారీ two shirt, sari two shirt sari
sari కూడా మనకి 2 షేడ్స్ వచ్చిందండి. Dark and light colour combination వచ్చింది. వీటి ప్రైస్ ఎంత పడుతుందండి?
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 250 రూపీస్ పడుతుందండి. చూడండి, బండల్లో వచ్చేసి అవైలబుల్ ఉన్న కలర్స్ ఒక్క బండల్ మాత్రమే చూపిస్తున్నానండి నేను. దీనిలో చాలా బండల్స్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. మీరు షాప్ విజిట్ చేసినట్లయితే కలెక్షన్ అంతా చూడొచ్చు. లేదు ఎక్కడి నుంచి అయినా వేరే దూరం నుంచి రావాలి అనుకునే వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. వీడియో కాల్ చేసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. మనకి ఆన్లైన్ ద్వారా పే చేయాలి అనుకున్నప్పుడు ముందుగానే మనము ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుందండి. 1 or 2 డేస్లో మీ ఆర్డర్ అనేది డెలివరీ అయిపోతుంది. చూడండి, నెక్స్ట్ చూసే కలెక్షన్ వచ్చేసి మనకి మంచి షిమ్మర్లో అండి, లైట్ వెయిట్ షిమ్మర్లో ఫాయిల్ ప్రింట్ వచ్చింది. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లా ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా మంచి డిజైన్తో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. దీనికి పళ్ళు వస్తుందండి, రన్నింగ్ ఏనా?
పన్నీర్ కొన్ని వస్తుంది, కొన్ని రాదు.
కొన్నిట్లకి అయితే వస్తుందటండి, కొన్నిట్లకి రాదు అట. చూడండి, కింద వచ్చేసరికి మనకి light and dark colour combination తో ఉంది. శారీ అయితే చాలా బాగుంది. అన్ని కూడా దీనిలో ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయండి. చూడండి, శారీ కలర్ అనేది చాలా బాగుంది. చూడండి, దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ చూడండి, ఇట్లాగా చాలా బాగున్నాయి కలర్స్. అన్ని కూడా ఐస్ క్రీమ్ కలర్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 250 రూపీస్లో అవైలబుల్ ఉందండి. ఇవి బండల్కి 20 శారీస్ అండి.
20
ఈ శారీస్ వచ్చేసి మనకి 20 శారీస్ వస్తాయి బండల్కి. ఓన్లీ 250 రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి, ఫ్యాన్సీగా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా చాలా ట్రెండింగ్గా ఉన్నాయండి. చూడండి, స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ అనేది వెంటనే బుక్ చేసేయండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనం మల్బారీ సిల్క్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా ఓన్లీ శారీనేనండి, బ్లౌజ్ ఉండదు, పళ్ళు ఉంటుంది. చూడండి, 5.5 వరకు ఉంటుంది, 5 to 5.5 ఉంటుందండి. టూ కట్ శారీస్లోనే చూస్తున్నాము కలెక్షన్ అంతా కూడా. డిజైన్స్ చూడండి, చాలా ట్రెండింగ్లో ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరైనా ఆఫీస్ వేర్గా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీనిలో ఉన్న కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్గా ఉంటాయండి. మొదటగా మనకి చీరలు అనేవి చాలా లైట్ వెయిట్గా ఫ్లెక్సిబుల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటాయి.
only 85, only 85.
Only 85 రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ అన్ని కూడా మనకి బాక్స్ పీసెస్లో ఎలా అయితే వస్తాయో కలర్స్, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ లాగా ఏ డిజైన్ అనేది కూడా మనకి రిపీటెడ్ అవ్వలేదు ఈ బండల్లో. బండల్కి వచ్చి మనకి 25 శారీస్ ఉంటాయండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మీ ఆర్డర్ అనేది వెంటనే బ్లాక్ చేసుకోండి. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనం చాలా మంచి క్రేప్ చూస్తున్నామండి శారీస్. చూడండి ఎంత బాగుందో చూడండి, మంచి షైనింగ్ అయితే వస్తుంది శారీ అంతా. చూడండి, ఈ శారీ వచ్చేసి ఓన్లీ మనకి 5 to 5.5 వరకు వస్తుందండి. చూడండి, దీంట్లో పళ్ళు కూడా వస్తుంది మనకి, blouse రాదు.
Jacket
ఓన్లీ మనకి పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. 5 to 5.5 sari ఇదైతే ఓన్లీ 90 రూపీస్లోనే ఈ శారీ అనేది అవైలబుల్ ఉంది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. చూడండి, క్లాత్ అనేది క్వాలిటీ చాలా బాగుంది. చూడండి, ఇదంతా కూడా మనకి ఈ కలెక్షన్లో ఉన్న శారీసే.
చూడండి, ఆల్ ఓవర్ శారీస్ అంతా కూడా చాలా బాగున్నాయి. కలెక్షన్ అనేది ఎక్సలెంట్ గా ఉందండి. ఓన్లీ 90 రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. చూడండి, నెక్స్ట్ మనం వచ్చేసి పూనం శారీస్ చూస్తున్నామండి. ఇవైతే డైలీ వేర్ శారీస్. చూడండి, ఇవి కూడా మంచి తేలిగ్గా ఉంటాయి. మనకి బ్లౌజ్ వస్తుంది, వీటికి పళ్ళు కూడా ఉంటుందండి.
ఉంటుంది.
పళ్ళు కూడా ఉందంట చూడండి. ప్రింట్ అయితే చాలా బాగుంది. మనకి డిజైన్ అయితే చాలా ట్రెడిషనల్ గా వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇది వస్తుందండి. చూడండి, కొంగు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. చూడండి, మనకి కట్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. 6 నుంచి 6.5 వరకు ఉంటాయి. కొన్ని శారీస్ అయితే 7 మీటర్స్ వరకు కూడా ఉంటాయండి. చూడండి, కటింగ్ అనేది చాలా బాగుంటుంది. ఓన్ గా తయారు చేస్తారు కాబట్టి చీరలు పన్నా చాలా పెద్దగా ఉంటుందండి. చూడండి, దీనిలో కూడా మనకి అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 100 రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. చాలా చాలా మంచి ప్రైస్ అండి. ఓన్లీ 100 రూపీస్ కంటే మనకి మంచి బ్లౌజే రాదు, అలాంటిది శారీ వచ్చేసింది. సో వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. చూడండి, నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనం చాలా పెద్ద బోర్డర్స్లో లైట్ వెయిట్ శారీస్ చూస్తున్నామండి. చూడండి, శారీస్ డైలీ వేర్ కట్టుకునే వాళ్ళు పెద్ద బోర్డర్స్లో మంచి లైట్ వెయిట్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది పళ్ళు వచ్చింది కదండి. ఇదంతా పళ్ళు వచ్చింది చూడండి. మనకి ఈ శారీస్కి పళ్ళు బ్లౌజ్ కూడా ఉంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఉందండి. కలర్స్ అనేవి కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఈ శారీస్ లో. చూడండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. మనకి డే అంతా కూడా క్యారీ చేసినా బాగుంటుంది. ఆఫీస్ వెళ్ళే వాళ్ళు కూడా మంచి లైట్ వెయిట్ శారీస్ కావాలనుకుంటారు, అలాంటి వాళ్ళకి కూడా ఈ కలెక్షన్ బాగుంటుంది. చూడండి, దీనిలో ఉన్న కలెక్షన్ కలర్స్ అన్ని కూడా చూడండి ఇట్లా వస్తాయండి కలర్స్.
170.
170. ఈ శారీస్ వచ్చేసి మనకి ఓన్లీ 170 రూపీస్లోనే అవైలబుల్ ఉన్నాయి.
Rupees.
చూడండి, చాలా పెద్దగా అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ వస్తుంది కదండి. అన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, అన్నీ వస్తాయండి. చాలా బాగుంటాయి. కలర్స్ అనేవి మీరు షాప్కి వచ్చినట్లయితే చూస్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్లో కూడా మీకు కావాల్సిన కలర్స్ అన్నీ కలిపి ఒక బండల్ లాగా తయారు చేసి ఇస్తారండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉంది.
Only 175.
చూడండి, నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనం జార్జెట్ లో చూస్తున్నామండి. ఇది మంచి జార్జెట్ లో లైట్ వెయిట్ లో మనకి చూడండి చాలా మెత్తగా ఉంది శారీ అనేది. చూడండి, ఆల్ ఓవర్ వచ్చేసరికి మంచి ఫ్లోరల్ డైలీ వేర్ శారీస్ ఇవి. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. దీనికి పళ్ళు ఉంటుందండి.
పళ్ళు ఒకదానికి వస్తుంది కొన్ని.
ఓకే, పళ్ళు కొన్నిట్లకి వస్తుందండి, పళ్ళు కొన్నిట్లకి రాదు. చూడండి, బ్లౌజ్ అయితే కంపల్సరీగా వస్తుంది.
జాకెట్
కాంట్రాస్ట్ గా మనకి బోర్డర్ ఏదైతే వచ్చిందో మనకి పళ్ళు కూడా బ్లౌజ్ కూడా అదే వచ్చింది. పళ్ళు అనేది గ్యారంటీ లేదండి. చూడండి, దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ చూడండి. డైలీ వేర్ గా చీర కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి మెత్తటి చీరల కోసం చూస్తారు, అలాంటి వాళ్ళ కోసం ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. శారీ క్వాలిటీ అయితే క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా చాలా మెత్తగా ఉంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. చూడండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే వీడియో కాల్లో మీరు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ చూపిస్తారండి. మినిమం ఒక బండిల్ తీసుకున్నట్లయితే పార్సిల్ అనేది ఇచ్చేస్తారు. దీని ప్రైస్ 170.
175.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 175 అండి. ఓన్లీ 175 రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
చూడండి, నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుందండి. మంచి ఫాయిల్, సిల్వర్ ఫాయిల్ ప్రింట్. ఇది 2 షేడ్స్ వచ్చాయి ఇవి కూడా. ఇది ఏంటంటే శారీ అంటే material
Most chiffon.
Okay, most chiffon. అది కూడా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ. చూడండి, ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుందండి. ఇది ఎట్లా అయితే వచ్చిందో అట్లా వస్తుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి చాలా డిఫరెంట్ గా వచ్చింది డాట్స్ తోటి. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ మనకి ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్సే చూపిస్తున్నాం మనం. చూడండి, దీంట్లో కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. మీకు డార్క్ అండ్ లైట్ ప్యాటర్న్స్ తో ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ చూడండి, చూసారు కదా, కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
240.
240 అండి ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 240 రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఆల్ ఓవర్ శారీస్ కలర్స్ అన్ని ఒక బండల్ మాత్రమే చూపిస్తున్నానండి. దీనిలో కూడా చాలా బండల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. శాంపిల్కి ఒక బండల్ మాత్రమే చూపిస్తున్నాను నేను. చూడండి, ఇప్పటివరకు అయితే మనం శారీస్ చూసామండి. ఇప్పుడు మనం వచ్చేసి డ్రెస్సెస్కి సరిపడా పీసెస్ 3 మీటర్స్ ముక్కలు చూస్తున్నాము. చూడండి, ఎవరైనా మనకి ఓన్లీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ టాప్స్కి మాత్రం కావాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ బాగుంటుంది. మధ్యలో సాటిన్ వచ్చిందండి. All over floral, long frocks బాగుంటాయి ఈ కలెక్షన్. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 100 రూపీస్లోనే ఈ ముక్కలు అవైలబుల్ ఉన్నాయి. మొత్తం బండల్ అంతా తీసుకోవాలండి, 1 or 2 pieces కాదండి. మొత్తము బండల్కి వచ్చేసి 30 పీసెస్ ఉన్నాయి. ఈ 30 పీసెస్ మీరు ఆర్డర్ చేసినట్లయితే మీకు చాలా మంచి ప్రైస్ పడుతుంది. ఓన్లీ మనకి 100 రూపీస్లోనే ఈ పీస్ అనేది అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఉందండి, వెంటనే కాల్ చేయండి. ఇది ఒకటే ఉందండి బండల్, ఇంకేమన్నా ఉన్నాయా?
దీంట్లో ఇంకా చాలా
ఇంకా బండల్స్ స్టాక్ చాలా ఉందంటండి. శాంపిల్ కోసము మనకు ఒక బండల్ చూపించారు. ఈ కలెక్షన్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఒకసారి. ఏపీ తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా వీడియో కాల్ చేసి మీరు స్టాక్ అనేది ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్నట్లయితే మీకు డెలివరీ 2 డేస్లో అయితే వచ్చేసిందండి. మాక్సిమం 1 డేలోనే వస్తుంది. ఏదైనా లేట్ అయితే 2 డేస్ పడుతుంది. మీకు వెంటనే మనకి ట్రాకింగ్ నెంబర్ అనేది కూడా ప్రొవైడ్ చేసేస్తారు. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనం షిమ్మర్లో చూస్తున్నామండి. షిమ్మర్ కలెక్షన్ అనేది ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ గానే ఉంటుంది. ఇవైతే మనకి డ్రెస్ టాప్స్ కి కానీ అట్లనే లెహంగాస్ కి చాలా బాగుంటుందండి. మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ తో పేరప్ చేసినట్లయితే చాలా మంచి డిజైనర్ డ్రెస్ అయిపోతుంది. ఇవి 2 నుంచి 2.5 వరకు ముక్కలు చూపిస్తున్నాము ఈ వీడియోలో మనం. చూడండి, ఇట్లాగ బండిల్ అయితే ఉంటుందండి. మనకి 50 పీసెస్ బండిల్ అయితే అవైలబుల్ ఉంది. 2 నుంచి 2.5 మీటర్స్ వరకు ఉంటుంది. చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి టాప్ కి కానీ బాగుంటుందండి పీస్. మనకి ఓన్లీ 40 రూపీస్లోనే ఈ పీస్ అనేది అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వెంటనే స్టాక్ ఉన్నప్పుడే మీరు ఆర్డర్ అనేది చక్కగా ప్లేస్ చేసినట్లయితే మంచి మంచి కలర్స్ అనేవి తీసుకోవచ్చు. రీసెల్లర్స్కి చాలా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. ఓన్లీ 40 రూపీస్లోనే ఈ పీసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్లోరల్ ప్రింట్ లో మంచి పీసెస్ చూస్తున్నామండి. ఈ పీసెస్ కూడా చూడండి చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. చిన్నపిల్లలకి కుట్టించాలి బ్లౌజెస్ కానీ, చక్కగా చక్కగా మనకి డ్రెస్సెస్ కానీ, మంచి పటోలా డ్రెస్సెస్ కుట్టించాలి అనుకుంటే విడ్త్ కోసం అయితే చూస్తూ ఉంటారు చాలా మంది. చూడండి, ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుందండి. 2 మీటర్ల, ఇది 2 మీటర్ల ముక్కలండి ఇప్పుడు మనం చూసేవి. ఈ పీసెస్ ఎంత పడుతుంది?
₹25.
ఓన్లీ 25 రూపీస్లోనే ఈ పీసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. దీనిలో చూడండి ఒక బండల్ చూపిస్తున్నాను నేను. చూడండి ఇట్లాగా చూడండి, ఇవి ఎన్ని పీసెస్ వస్తాయండి? 50యా?
50.
బండల్కి వచ్చేసి మనకి 50 పీసెస్ అవైలబుల్ ఉంటాయండి. చూడండి, మనకి ఓన్లీ 25 రూపాయలు, 25 రూపాయల్లోనే ఈ ముక్క అనేది అవైలబుల్ ఉందండి. 25 రూపీస్కి మనకి లైనింగ్ కూడా రాదు. అలాంటిది మనకి 2 నుంచి 2.5 మీటర్స్ వరకు ముక్క అనేది వచ్చేసింది. చిన్న పిల్లలకి 5 ఇయర్స్ వరకు ఉన్న పిల్లలకి మంచిగా ఫ్రాక్ అనేది అయిపోతుందండి. ఈ కలెక్షన్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. శాంపిల్ కోసం ఒకటే బండల్ చూపిస్తున్నాను నేను. మీకు ఏదైనా ఇందులో నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి.